కేరళలో ర్యాగింగ్ పేరుతో జూనియర్ విద్యార్థులు అమానుష హింసకు గురైన ఘటన నర్సింగ్ కాలేజీలో వెలుగు చూసింది. వినడానికి కూడా భయపడే విధంగా సీనియర్లు చేసిన క్రూరత్వం ఉంది. ర్యాగింగ్ పేరుతో జూనియర్లను నగ్నంగా నిలబెట్టి వారి మర్మాంగాలకు డంబెల్స్ వేలాడదీసి పదునైన పరికరాలతో గుచ్చి గాయపరచడం వంటి దారుణాలకు పాల్పడ్డారు. ఏకంగా మూడు నెలల పాటు ఈ చిత్రహింసలు కొనసాగాయి. కోట్టాయం ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో మూడో సంవత్సరం ఐదుగురు సీనియర్లు, మొదటి సంవత్సరం ముగ్గురు విద్యార్థులపై ఈ అమానుష చర్యకు పూనుకున్నారు. గాయాలతో మర్మాంగాల నుండి రక్తం కారుతుంటే బాధితులు లోషన్ పెట్టుకున్నారు. దాన్ని గమనించిన సీనియర్లు మరింత రెచ్చిపోయి బలవంతంగా ఆ లోషన్ను బాధితుల నోట్లో పోశారు. అంతటితో ఆగకుండా ఈ దారుణాలను వీడియో తీసి ఎవరైనా బయట చెబితే అకాడమిక్ కెరీర్ నాశనం చేస్తామని బెదిరించారు. ఈ ఐదుగురు సీనియర్లు మద్యానికి బానిసలుగా మారి జూనియర్ల నుండి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఓ విద్యార్థి తండ్రికి ఫోన్లో వివరించాడు. దీంతో అతని తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించగా ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. కేరళలో ర్యాగింగ్ పేరుతో జూనియర్ విద్యార్థులు అమానుష హింసకు గురైన ఘటన నర్సింగ్ కాలేజీలో వెలుగు చూసింది. వినడానికి కూడా భయపడే విధంగా సీనియర్లు చేసిన క్రూరత్వం ఉంది. ర్యాగింగ్ పేరుతో జూనియర్లను నగ్నంగా నిలబెట్టి వారి మర్మాంగాలకు డంబెల్స్ వేలాడదీసి పదునైన పరికరాలతో గుచ్చి గాయపరచడం వంటి దారుణాలకు పాల్పడ్డారు. ఏకంగా మూడు నెలల పాటు ఈ చిత్రహింసలు కొనసాగాయి. కోట్టాయం ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో మూడో సంవత్సరం ఐదుగురు సీనియర్లు, మొదటి సంవత్సరం ముగ్గురు విద్యార్థులపై ఈ అమానుష చర్యకు పూనుకున్నారు. గాయాలతో మర్మాంగాల నుండి రక్తం కారుతుంటే బాధితులు లోషన్ పెట్టుకున్నారు. దాన్ని గమనించిన సీనియర్లు మరింత రెచ్చిపోయి బలవంతంగా ఆ లోషన్ను బాధితుల నోట్లో పోశారు. అంతటితో ఆగకుండా ఈ దారుణాలను వీడియో తీసి ఎవరైనా బయట చెబితే అకాడమిక్ కెరీర్ నాశనం చేస్తామని బెదిరించారు. ఈ ఐదుగురు సీనియర్లు మద్యానికి బానిసలుగా మారి జూనియర్ల నుండి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఓ విద్యార్థి తండ్రికి ఫోన్లో వివరించాడు. దీంతో అతని తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించగా ఈ దారుణం వెలుగులోకి వచ్చింది.